మ శివాయ నమ కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ వనదుర్గాయనమ జాయ్ కొండ దేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉండాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది తర్వాత వాళ్ళకి విద్యపరంగా ఎలాగుంది వాళ్ళకి కళ్యాణ యోగము దగ్గరకు వచ్చి దూరం కావటం మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకొచ్చింది చేజారిపోవటం మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలిగిపోయే రోజు దగ్గరికి వచ్చింది మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక నిష్ట అదృష్ట గడియ నక్షత్ర గడియ పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ స్థితిగతులను బట్టి ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుంది అనేది నేను చెప్పబోతున్నాను మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర ఓం నమ శివాయ నమ ఫిబ్రవరి మాసం మేనరాశి ఫలితాలు ఈ మేనరాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్యాపరంగా చూసుకుంటే చాలా తెలివితేటలు ఎక్కువగా ఉన్నాయి విద్యారంగంలో పెద్దగా అభివృద్ధి సాధిస్తారు కానీ సాధిస్తారు కానీ ఎంత విద్య సాధించినా కూడా టక్కన ఏరియా వాళ్ళ మాటలన్నీ బ్రేక్ అయిపోతుంటారు ఏరే వాళ్ళ మాటలు విన్న దానివల్ల లేనిపోయిన సమస్యలు రావటం మనశ్శాంతి లేకపోకుండా ఉండటం నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని శిఖాకులు ఇబ్బందులు కొన్ని రావటం విద్యారంగంలో బ్రేక్ అయిపోతాం కాబట్టి ఏ ఉద్యోగం చేసినా కూడా మీకు ముందుకు రాకోకుండా అయిపోతుంటుంది ఏ వ్యవసాయం చేసినా రాజకీయంలో కూడా మీరు చేరి రాజకీయంలో కూడా మీరు ఎంతో ప్రయత్నాలు ఆలోచించినా కూడా దాంట్లో కూడా మీకు అభివృద్ధి రాకోకుండా మరి ఒక గ్రామంలో కూడా ఎన్నో విధానాలుగా ఊరు పట్ల ఇంటి పట్ల వ్యవసాయం పట్ల ఎన్నో విధానాలుగా మీరు పోరాటం చేస్తుంటారు మరి ఆ గ్రామంలో కూడా ఎంత ఏది చేసినా కూడా మీ పేరు అనేది పబ్లిక్ రాకోకుండా మీరు ఎంత చేసినా కూడా మిమ్మల్ని అనగ తొక్కేస్తుంటారు అది ఎందువల్ల కేతు గ్రహాల వల్ల మీకు అలా జరుగుతుంటాయి కేతు గ్రహాలు మిమ్మల్ని డిస్టర్మెంట్ చేస్తుంటాయి ఏ పని కానికోకుండా మనశ్శాంతి లాకోకుండా డబ్బు నిలబడుకోకుండా నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని మోసాలు రావటం ఒక స్త్రీ నుంచి లేనిపోయిన సమస్యలు తెచ్చుకోవటం స్త్రీల వల్ల లేనిపోయిన సమస్యలు ప్రశాంతంగా బతికే కుటుంబంలో కూడా లేనిపోయిన కొన్ని సమస్యలు వచ్చి పోలీస్ స్టేషన్ దాకపోయి కోర్టు దాకపోయి కోర్టు చుట్టూ తిరగటం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం ఇలాంటిది మీ జాతక యోగంలో రాబోతున్నాయి కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించండి మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ ప్లానింగ్ అయినా కానీ పబ్లిక్ చేయాలు అంత అనుకూలంగా లేని దానివల్ల మీరు ఎన్ని డబ్బులు సంపాదించినా ఏ కార్యక్రమం చేసినా చేతి కాటుకు వస్తున్నాయి నోటికి అందుకోకుండా పోతున్నాయి మరి అది ఎందువల్ల అవుతుంది స్నేహాన్ని కొన్ని తగ్గించాలి కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి స్నేహంలో కొంచెం ఇబ్బందులకరమైన సమస్యలు కొన్ని రాబోతున్నాయి కాబట్టి ఒక స్త్రీ నుంచి మీకు అదృష్ట యోగం పట్టబోతుంది ఈ మేనరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఒక స్త్రీ నుంచి అంటే డెస్ ఒక ఇంట్లో నుంచి ఇంట్లో స్త్రీ కానీ బయట స్త్రీ కానీ చేసే ఉద్యోగంలో స్త్రీ కానీ ఏ స్త్రీ కానీ ఒక స్త్రీ నుంచి మంచి రాజయోగం అనేది రాబోతుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి అతి జాగ్రత్తలు వీళ్ళు పాటించుకోకుండా వీళ్ళు ఆలోచన చేసి నిదానంగా పడ్డారనుకోండి లేనిపోయిన సమస్యలు తెచ్చుకుంటారు కాబట్టి కొన్ని కావాలంటే కొంత ఫాస్ట్గా ఉండాలి కొన్ని వదిలేయాలంటే కొంచెం వెనక్కి తగ్గాలి కాబట్టి అన్ని కావాలంటే మనకు దక్కవు ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతున్నాయి మరి ఇలాగా మీకు ఎదురైన కా కాబట్టి మీ మీద జనకన్ను ప్రజా కన్ను వెలుగు కన్ను తర్వాత చెడు ప్రయోగము చెడు ప్రయోగం అంటే అన్నీ బాగుంటాయి మనకి ఏ పని చేసినా కూడా మనకి కలిసి రాకోకుండా కొంచెం ఇబ్బందులు పడుతుంటారు చాలామంది నిద్రలో పండుకుంటే ప్రశాంతత నిద్ర ఉండదు ఆహారము కరెక్ట్ టయానికి భోజనం తినబుద్ధి కాదు ఏదో సాధించాలి ఏదో చేయాలి ఏదో చేయాలన్న ఒక ఆదుర్త ఇలాంటి సంఘటనలు ఎన్నో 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 టెన్షన్లు పడుతుంటారు కాబట్టి వాళ్ళ కుటుంబానికి ఏదో ప్రయోగం జరిగిందని అర్థం ఆ ప్రయోగం జరిగింద్రా అంటే వాళ్ళు అన్ని రంగాలలో ముందుకు పోతారు కానీ ఏదీ సాధించలేరు ఆ రంగాలలో అన్ని రంగాలలో వాళ్ళకి కరెక్ట్గా రావాలి వాళ్ళ మీద చేసిన చెడు ప్రయోగము చెడు ప్రయోగం అంటే బాలావతి ప్రయోగము కట్టావతి ప్రయోగము శాతబడి ప్రయోగము ఇలాంటి చెడు ప్రయోగాలు వీళ్ళకి తగిలిన దానివల్ల వీళ్ళకి డిస్టర్బ్మెంట్ అయిపోతుంటారు అలాగా ఆ డిస్టర్మెంట్ కాకోకుండా ఆ ప్రయోగాలు ఎలాంటి ప్రయోగం రాకోకుండా ఇలా మైండు మనస్సు త్రికార శుద్ధి బాగుండేటిగా లక్ష్మి నిలబడేట్టుగా మరి వీళ్ళు ఎవరు ప్రేమించినా కూడా ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళు మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళని ఇద్దరులకి మీరు ప్రేమించిన వాళ్ళు కూడా ఒక మైండ్ ఒక మనస్తత్వం ఒక మనస్తత్వం అనేది అనుకూలంగా ఉండదు అది ఎందువల్ల ప్రేమ అంటే రెండు అక్షరాలు ప్రేమ రెండు అక్షరాలు ప్రేమించేది మూడు సోల సినిమాలకు వెళ్ళి మూడు సోల పార్కింగ్ పోయి వచ్చినంతవరకు ప్రేమ కాదు అది ప్రేమ అంటే ఎదురుటు మనసులో ఉండాల్సిన భావ్యం తెలుసుకునేదే ప్రేమ స్త్రీ నుంచి పురుషుడికి పురుషుడి నుంచి స్త్రీకి మరి వీళ్ళ ఇద్దరు జాతక యోగాన్ని బట్టి తెలుసుకోవాలి మరి అది తెలుసుకోకుండా అశ్రద్ధగా పాటించి ఏం కాదులే అన్నట్టుగా మనం ప్రేమించాములే మనం చెప్పిందే పాస్ అవుతుంది మనం చెప్పిందే కరెక్ట్గా అనేది కొంతమంది అనుకుంటుంటారు చాలామంది చాలా విధానాలుగా ఏం ఆలోచిస్తారంటే వాళ్ళు ఆ ప్రేమ దక్కేంత వరకు వాళ్ళు ఆలోచిస్తుంటారు ప్రేమ దక్కిన తర్వాత నువ్వెవరో నేనెవరో అప్పుడప్పుడు వరకు వాళ్ళు ప్లేట్ మార్చేస్తారు దానివల్ల లేనిపోయిన సమస్యలోకి మీరు ఇరుక్కునే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి అతి జాగ్రత్తలు మీరు కొన్ని పాటించాలి కాబట్టి మీ కుటుంబం మీద మీ మీద ఎవరెవరు ఏ ఏ ప్రయోగం చేసినా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి నైన్ త్రీ త్రిబుల్ నైన్ త్రిబుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి ఒకసారి మీరు ఒక ఫోన్ చేసినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ మీద ఏమేమి జరుగుతుంది మీ కళలో ఏమేమి వస్తున్నాయి మీ మీద ఉన్న గ్రహాల దోషం ఏమిటి అనేది కూడా జాతక చక్ర గణితం వేసి కూడా మేము చూసి ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ సమస్త దోషములకి ప్రశాంతమైన కట్టు అనేది ఒకటి ఉంటుంది ఆ కట్టుగాను మీకు కట్టు కట్టామరా అంటే మీ లైఫ్లో అనుకున్న కోరికలు చేసే పనులు ఉద్యోగాలు వ్యవసాయములు రియల్ ఎస్టేట్లో కూడా అభివృద్ధిగా పొందాల్సిన యోగం అనేది రాబోతుంది కాబట్టి ఏ కార్యక్రమం కానీ ఏదైనా కానీ ఆలోచించి ముందుగడి చేయండి ఆచి ఆచితూచి అడిగేయండి తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు మనం చేసే తొందరపాటు వల్ల అదే మనం కొంచెం ముందు ఆలోచించుకొని స్లోగా పోతే ఏమి కాదు ఏం పర్వాలేదని కొంచెం స్పీడ్గా వెళ్ళామనుకోండి ఏదో ఒకటి అడ్డు వస్తుంది దానివల్ల మనకి కొన్ని ప్రమాదాలు ఎదురవుతాయి కాబట్టి ఆ తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి మీరు ఏ సమస్య వచ్చినా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి సర్వో జనా సుఖినో భవంతు ఓం నమ శివాయ నమ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం మరి ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశి ఫలితాలు ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము నక్షత్రము స్థాన మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళొక స్థానాన్ని పూర్తి చేయాలని ఎన్నో విధానాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు చేతి కాటుకు వస్తుంటుంది చేయి జారిపోతుంటుంది ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని చేయాలనుకున్నా ఏదో ఒకటి డస్ట్బెంట్ అవుతుంటుంది చేతి వచ్చింది చేయి జారిపోవటం అనుకున్న పనులు అనుకున్న టయానికి సక్సెస్ కాకోకుండా ఉండటం నమ్మిన వాళ్ళు మోసం చేయటం కాబట్టి వీళ్ళ జాతకం ఏంట్రా అంటే ఏ విషయమైనా కూడా ఓపెన్గా ఉంటారు ఉండి ఉండి ఏమవుతుంటారంటే కుండా ఒక అలవాటు ఏంటిరా అంటే ఉండ పర్సనల్ విషయాలని కొంచెం పబ్లిక్ చేస్తుంటారు ఎవరైనా సరే ప్రేమగా మాట్లాడారో రెండు మాటలు మాట్లాడారనుకోండి ఆ మాట ప్రకారంగా వాళ్ళు ఆలోచించి అబ్బాయి మన ఓడేలే అన్నట్టుగా ఆలోచించి ఉండవాస్త అని చెప్పేస్తుంటారు అలాగ చెప్పిన దానివల్ల ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి కాబట్టి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళు కూడా గత సంవత్సరంలో కూడా ఎన్నో బాధలు పడ్డ వాళ్ళు కూడా ఈ సంవత్సరం నుంచి నూతన పనులు నూతన కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సి ఉంది కాబట్టి కొంచెం డబ్బులు కానీ ఆస్తి కానీ ఏదైనా ఉద్యోగం కానీ కొంచెం పెరిగిందిరా అంటే వీళ్ళకి కొన్ని చెడు గ్రహాలు వచ్చి కూర్చుంటాయి వీళ్ళని నెత్తిన కూర్చొని వచ్చి మంచిదారిని నడవకోకుండా చెడుదారిలో పంపిస్తుంటాయి ఆ చెడుదారిలో పంపించేటప్పుడు అర్థం చేసుకోవాలి మనకి ఏదో జరిగింది మన మీద మన కుటుంబం మీద మన ఫ్యామిలీ మీద ఏదో జరుగుతుంది దీనికి మనం జాగ్రత్త చేసుకోవాలనేట్టుగా మనసుకు ఉండాలి కాబట్టి మనసుకి కొన్ని గ్రహాల వల్ల ఎన్నో ప్రమాదాలు అవుతాయి ఆ గ్రహాలు అనేది మనకి చెప్పి రావు కదా మన దగ్గరికి ఆ గ్రహాలు ఎలా ఉంటాయంటే మనసుకి మంచిగా బాగుపడి ప్రశాంతంగా ఉండి వాడి లైఫ్లో ఒక సెట్ అవుతునే టయానికి ఎదురవుతాయి ఆ ఎదురయ్యే టైంలోనే ఆ గ్రహాలు ఎదురయ్యేటప్పుడే మనం గ్రహించుకోవాలి మనం కొంచెం డెవలప్మెంట్ అవుతున్నాము ఈ గ్రహాలు ఇలాగ రాబోతున్నాయి మరి ఈ విధంగా మరి మనం ఏమి చేయాలి ముందు జాగ్రత్త ఏమి చేయాలి మరి ఏ జాగ్రత్త పడితే మనకి బాగుంటుంది అనేది కూడా గ్రహించుకోవాలి అందరూ ఒకే రకంగా ఉండరు అందరూ ఒకే విధంగా ఆలోచన చేయరు కాబట్టి మరి మీ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాలని మీరు శాంతం చేసుకుంటేనే మీకు అష్టౌసర్యాలు భాగ్యభోగాలు మీకు ముందుకు అవుతాయి కాబట్టి మీ మీద రెండు గ్రహాలు పోషిస్తున్నాయి కేతువ రావు శని అనేది పోయింది కాబట్టి ఈ రెండు గ్రహాలు మీకు ఎదురవుతున్నాయి దానివల్ల మీకు గురుబలం తగ్గిపోతుంది ఆ బలం అనేది మీకు పెరగాలంటే మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని పొందాలి దైవాన్ని మీరు ఆరాధించాలి దైవ దర్శనాలు చేయాలి మరి దూర దూర ప్రయాణాలు కొన్ని కనబడుతున్నాయి కొన్ని విదేశాల ప్రయాణాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి మీకు తప్పకుండా ఏ కార్యక్రమం కానీ చేయాలి వెళ్ళాలి పోవాలి సాధించాలని ఒక ఐడియా కోరికలు ఆలోచనలు ఉంటాయి కానీ లేనిపోయినా నిమిషంలోనే మనసుకి చడం చెత్తం చడం మాయం అన్నారు మనసుకి పది నిమిషాలు ఉండాల్సిన మైండు పది నిమిషాలు ఉండాల్సిన ఆలోచన కరెక్ట్గా ఉండదు త్రికార శుద్ధి అనేది మైండ్ మెమోర్ శక్తి అనేది ఒక టైంలో ఉండాల్సిన మైండ్ ఒక టైంలో ఉండదు అది ఎందువల్ల అంటే ఇలాంటి గ్రహాలు వాళ్ళకి ఎదురైన దాని వలన దానికి మీరు శాంతం చేసుకుంటే మరి మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ మీ పిల్లల మీద కానీ మీరు చేసే చదువుల మీద కానీ మీరు చేసే ఉద్యోగాల మీద కానీ నరదిష్టి లేకోకుండా లక్ష్మిని నిలబడిపోయేటుగా మనశ్శాంతి ఉండేట్టుగా అనుకున్న కోరికలు నెరవేరేట్టుగా మీ మీద ఎవరెవరు ఏమేమి చేయిస్తున్నారు ఏమేమి ఉంది దానికి ఏం చేస్తే శాంతం అవుతుంది అంటే మీ జాతక యోగంలో కూడా చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది అంటే మీ జాతక యోగాన్ని బట్టి చూస్తే ఒక స్త్రీ నుంచి మీరు ఒక పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది మీ జాతకంలో ఉంది కాబట్టి అతి జాగ్రత్తలు మీరు కొన్ని పాటించండి ఏ కార్యక్రమం అయినా కానీ ఏ పనైనా కానీ ఏ పనైనా కానీ ఎక్కడ పోయినా కూడా మీ ప్లానింగ్ మీ ఐడియాలు మీ ఆలోచనలు ఎవరికి చెప్పి చేయొద్దండి తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఎన్నో సిక్కులు మీకు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీకు టయాలంతా అనుకూలంగా లేని దానివల్ల మనసు ఆలోచన కొంచెం బ్రేక్ అయిపోతుంది మరి ఏమి చేస్తే మా జీవితంలో మేము ముందోడుగు వేస్తాం ఏ విధంగా బాగుంటుందా అని మీ మైండ్ ఆలోచనలో ఉంది కాబట్టి మీకు ఈ కింద పోయే నెంబర్ నైన్ త్రీ త్రిబుల్ నైన్ త్రిబుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి మీరు ఒకసారి మీరు ఫోన్ చేసినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ పిల్లల మీద ఏముంది మీకు ఏమి నడుస్తుంది ఏమి నడవబోతుంది అనేది కూడా మీ జాతక యోగాన్ని పెట్టి మేము చూసి అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాం సర్యో జనా సుఖినో భవంతు ఓం నమ శివాయ నమ